విషయం ముఖ్యంగా గమనించాలి. పూలే ఆలోచన విధానమే కాకుండా పెద్ద హనుమంతరావు గారికి ఒక సూచన చేయాలనుకుంటున్నా. సూచన మాత్రమే. అంబేద్కర్ పూలే ఆలోచన విధానాన్ని మనం బ్రతికించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ పూలే ఫోటో ఒకటే ఉంది, నేను మార్నింగ్ అందరూ చెప్పినా అలా అంబేద్కర్ ఆలోచన విధానం కూడా మనం ఖచ్చితంగా గౌరవించాలా. ఎందుకంటే ఈ రోజు మనము అంతో ఇంతో తెల్లబట్టలు వేసుకొని ప్రజలు తిరగలుగుతున్నాం, ప్రజలకు మనం చెప్పగలుగుతున్నాం. మనకు తెలిసిన సామాజిక అంశాల గురించి, మనము మన బిడ్డలు అభివృద్ధి చెందాల్సిన అంశాల గురించి మనం ఈరోజు కొట్లాడుతున్నాం. ఈ కొట్లాడే శక్తిని ఇచ్చింది మన పూలే అంబేద్కర్ ఆశయాలను ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి ఈ సూచన నాకు గమనిస్తారని అన్నగారికి తెలియజెప్తూ, మరీ ముఖ్యంగా నా యొక్క వాల్మీకి జాతి గురించి అన్న చెప్పమన్నారు. ఈ యొక్క బీసీ కులాల్లోనే కాదు, ఎస్సీ కులాల్లోనే కాదు, కులాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయ నాయకులైన ఎమ్మెల్యేలు, ఎంపీలైన వాళ్ళు వాళ్ళకి ఆ పదవి వచ్చిన తర్వాత కులాన్ని మర్చిపోతున్నారు. ఇది ఒక చాలా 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 దుర్మార్గమైన విషయం. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించుకోవాలా. తమ యొక్క కులానికి అయినా కనీసం న్యాయం చేసే పద్ధతిలో ఈ రాజకీయ నాయకులు వారి విధానాలను మార్చుకోగలిగినప్పుడే వారి వారి కులాలకు న్యాయం చేయగలుగుతారు. ఈ వాల్మీకుల 1956 సంవత్సరం ముందు ఈ ఎస్టీలుగా వాల్మీకులు మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లాలో ఎస్టీలుగా ఉండేవారు. నేడు మైదాన ప్రాంతాల్లో మాత్రమే బీసీ ఏలుగా ఉంటూ వాల్మీకులను ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో 5 జిల్లాల్లో ఎస్టీలుగా కొనసాగుతున్న పరిస్థితి. ఒకే రాష్ట్రంలో 2 రిజర్వేషన్ అవతరిస్తున్న దౌర్భాగ్యమైన వాల్మీకుల పరిస్థితి ఈ రోజున ఒక గతంలో చంద్రబాబు నాయుడు గారు 2017లో ఒక చట్టం తీసుకొని వచ్చి అసెంబ్లీలో తీర్మానం చేసి వాల్మీకులను ఎస్టీలుగా గుర్తిస్తూ ఒక తీర్మానం చేశారు. ఇది మరి కేంద్రానికి పంపిస్తే కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు ఆ రోజు సహకరించకుండా దాన్ని మరుగున పడేసిన పద్ధతి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2022న మరి ఒక అసెంబ్లీలో తీర్మానం చేసి మరీ దుర్మార్గంగా మైదానంలో ఉన్న వాల్మీకులను వీళ్ళు బాగానే ఉన్నారు, ఆర్థికంగా సామాజికంగా నైతికంగా ఉన్నారు, వీళ్ళు బీసీలుగానే ఉండి మిగతా ప్రాంతాల్లో ఏం చేసినట్టు దుర్మార్గమైన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే, ఈ రోజున భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఎస్టీ రిజర్వేషన్ అనుభవిస్తున్నటువంటి వాల్మీకులు ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈ కొన్ని ప్రాంతాలు 5 జిల్లాల్లో ఎస్టీలుగా ఉంటూ మిగిలిన జిల్లాల్లో 9 జిల్లాల్లో బీసీఏలుగా ఉంటున్నారు. ఈ యొక్క దుర్మార్గమైన పద్ధతిని తమ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇది రాబో కాలంలో ఈ దాదాపు వాల్మీకులు ఇంకోటి పరిస్థితి 1931లో బీసీల కులగణన జరిగింది. ఇంతవరకు కూడా బీసీల యొక్క ఎస్సీల యొక్క కులాల వారీగా జనగణన జరిగినప్పుడు ఖచ్చితంగా దామాషా ప్రకారం మేమెంతో మాకంత, ఓట్లు మావే, సీట్లు మావే, రాజ్యాధికారం కూడా మాదే అనే విధానంతో మనం ముందుకు పోగలం. ఈ యొక్క 1931లో జరిగిన బీసీల ఎస్సీల జనగణనను ఇంతటి వరకు కూడా పాలకులు చేయలేదంటే దానికి కారణం ఏంటి? వీళ్ళకు కులాల వారీగా వాళ్ళ శాతం తెలిస్తే వాళ్ళు రోడ్ల మీదకి ఎక్కి కొట్లాడతారు, మనకు రాజ్యాధికారం పోతుందనే ఉద్దేశంతో వాళ్ళ అవకాశం లేకుండా నేటి వరకు కూడా మన నోర్లు కట్టేసి మీ కులాల వారీగా ఎంతమంది ఉన్నారని చెప్పరు. 1931లో చేసిన ప్రకారం దాదాపు 14 లక్షల మంది వాల్మీకులు ఉన్నారంటారు. కురువలు 26 లక్షల మంది ఉంటారు. దాదాపు వాల్మీకులే 50 లక్షల మంది ఉన్నారని ఈ విషయం మన బీసీ వేదిక అయినటువంటి పెద్దలు సాంబశివరావు హనుమంతరావు గారికి తెలియజేస్తూ, ఈ దాదాపు 45 లక్షల మంది ఉన్న వాల్మీకులు ఒక బీసీ కులాలు దాదాపు 85% ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు కలిస్తే ఈ రాజ్యాధికారం రెండు కులాల నుంచి మనం శాశ్వతంగా కూడా దూరం చేయొచ్చు. ఈ యొక్క ఐక్యత ముఖ్యం మనకు. మనకు కావాల్సింది ముఖ్యంగా ఐక్యత. ఏ కులాలైనా వాల్మీకులు కావచ్చు, కురువల్లో కావచ్చు, వడ్డర్లో కావచ్చు, నాగల్లో కావచ్చు, ఏ కులాలకైనా ఐక్యత ఉండాలా. ఒక్కొక్క కులంలో మరీ దౌర్భాగ్యం ఏంటంటే ఈ వాల్మీకి కులంలో మాత్రమే 63 సంఘాలు ఉన్న దౌర్భాగ్యం. వాల్మీకి కులంలో మాత్రమే ఇది సుస్పష్టం. మనం ఒకసారి కూర్చొని లెక్క చేస్తే 63 కులాలు ఉంటే కుల సంఘంలో. దీన్ని పెంచి పోషిస్తున్నది ఎవరు? ప్రధాన పార్టీలు అయినటువంటి ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిన నువ్వు సంఘం పెట్టుకో, నువ్వు సంఘం పెట్టుకునే ప్రధాన పార్టీలు వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ గ్రామాల్లో ఖర్చులు పెడుతూ, మరీ ముఖ్యంగా గ్రామాల్లో రాజ్యాధికారం కోసం వాళ్ళు ఓట్లు మనమే నడుపుకునేది, మనమే కేసులు పెట్టేది. దాదాపు రౌడీ షీటర్లు కూడా దాదాపు 4400 మంది వాల్మీకి ఉండే పరిస్థితి ఉమ్మడి అనంతపురం జిల్లాలో. వీటినన్నింటినీ రూపుమాపాలంటే మనకు చదువుకున్న వాళ్ళ ఐక్యత కావాలా. ఐక్యతతో సాధించినప్పుడే ఈ కులాల వారీగా మనం జనగణన సాధించినప్పుడు ఇది కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి జనగణన నిజంగా స్వాగతిస్తున్నాం. ఖచ్చితంగా త్వరితగతిన ఈ కులాల వారీగా జనగణన జరిగితే 2027 కల్లా జనగణన పూర్తి అయితే 2029 ఎలక్షన్స్ లో మనకు రావాల్సిన సీట్లు మనం సాధిస్తూ మనం కూడా చట్టసభల్లో ఖచ్చితంగా మెజారిటీ స్థానంలో మనం ఉన్నప్పుడే మన యొక్క హక్కుల కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం సాధించుకోగలం. ఈ యొక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచి మన యొక్క కావాల్సిన హక్కుల కోసం మనం రాజ్యాధికారమే ధ్యేయంగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ జై హింద్, జై హింద్.